నమస్తే, welcome to our channel. Jammu Kashmir నుంచి కన్యాకుమారి వరకు, ఆంధ్రప్రదేశ్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు ఇంతకన్నా దిగజారవు అని అనుకున్న ప్రతిసారి అంతకన్నా దిగజారి మనం తప్పు అని ప్రూవ్ చేసేటువంటి రాజకీయ నాయకుడు ఎవరైనా ఉంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా కోల్పోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో లేకుండా కర్ణాటకలో సేద తీరుతున్నటువంటి విషయం మనకు అందరికీ తెలిసిందే. కానీ అప్పుడప్పుడు బయటకు వస్తాడు. ఎప్పుడెప్పుడు బయటకు వస్తాడంటే పరామర్శలకు బయటకు వస్తాడు. ఆ పరామర్శలు ఎవరిని పరామర్శిస్తాడంటే వరుసగా మనం గమనిస్తే వినుకొండలో ఇద్దరు రౌడీ షీటర్లు గొడవ పడి ఒక వ్యక్తి చనిపోతే అతని కుటుంబాన్ని పరామర్శిస్తాడు. వచ్చి పోలీసుల్ని బట్టలు ఊడదీసి కొడతాను అంటాడు. అదేవిధంగా గంజాయి బ్యాచ్ ఏదైతే ఉందో తెనాలిలో గంజాయి బ్యాచ్ని పట్టుకొని ఎవరైతే రౌడీ షీటర్లుగా ఉన్నారో, ఎవరైతే మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించారో వాళ్ళను పట్టుకొని పోలీసులు దేహశుద్ధి చేస్తా ఉంటే వాళ్ళని వెళ్ళి పరామర్శిస్తాడు, వాళ్ళకి భరోసా ఇస్తాడు. సప్త సముద్రాలు కాపకున్నా మిమ్మల్ని పట్టుకొని వచ్చి మిమ్మల్ని శిక్షిస్తాను, వచ్చే ప్రభుత్వం మనదే, రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే ముఖ్యమంత్రి అని చెబుతాడు. మరి ఇప్పుడు sattenapalli నియోజకవర్గంలో sattenapalli రూరల్ మండలానికి చెందినటువంటి రెట్టపాలెం గ్రామం ఉప సర్పంచ్ ఎవరైతే ఉన్నారో నాగమల్లేశ్వరరావు జూన్ నాలుగు ఎప్పుడైతే ఎన్నికల రిజల్ట్ వచ్చిందో మరుసటి రోజు జూన్ ఐదో తారీఖున ఆత్మహత్య చేసుకున్నాడు. అతని ఆత్మహత్యకు కారణం ఏమిటంటే బెట్టింగ్కి పాల్పడ్డాడు. ఏం బెట్టింగ్ అంటే పొలిటికల్ బెట్టింగు. పొలిటికల్ బెట్టింగ్ అంటే ఏంటంటే వైఎస్ఆర్సీపీ గెలుస్తుందనేటువంటి నమ్మకంతో దాదాపు ముప్పై కోట్ల రూపాయల వరకు బెట్టింగ్కి పాల్పడినట్లు తెలుస్తా ఉంది. ఆయన బెట్టింగ్కు పాల్పడడానికి కారణము why not one seventy five అని చెప్పి ఊదరకొట్టి సిద్ధం సభలను పెట్టి ఎక్కడెక్కడి నుంచో జన సమీకరణ చేసి జనాలను పోగేసి పెయిడ్ మీడియా ద్వారా, పెయిడ్ ఛానళ్ల ద్వారా, పెయిడ్ సర్వే సంస్థల ద్వారా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాబోతుందనేసి కార్యకర్తలను నమ్మించి, అదేవిధంగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఐప్యాక్ మీటింగ్కి వెళ్ళి మనము రెండు వేల పంతొమ్మిది కన్నా ఎక్కువ సీట్లలో గెలవబోతున్నామని చెప్పి నమ్మబలికి కార్యకర్తలను నట్టేట ముంచాడు. ఈయన్ని నమ్ముకున్నటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో స్థలాలు పోగొట్టుకున్నారు, పొలాలు పోగొట్టుకున్నారు, ఇల్లు పోగొట్టుకున్నారు, కొంతమంది ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు. ఆ కోవలోకే వస్తాడు ఈ నాగమల్లేశ్వరరావు. ఈ నాగమల్లేశ్వరరావు జూన్ ఐదో తారీఖున ఆత్మహత్య చేసుకున్నాడు. హాస్పిటల్లో చేర్పిస్తే జూన్ తొమ్మిదో తారీఖున మరణించడం జరిగింది. అంటే జూన్ నాలుగున ఎన్నికల రిజల్ట్స్ వచ్చింది. జూన్ నాలుగున ఎన్నికల రిజల్ట్స్ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? జగన్మోహన్ రెడ్డి. జూన్ ఐదున ఈయన ఆత్మహత్యకు ప్రయత్నించినప్పుడు ముఖ్యమంత్రి ఎవరు? అప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన చనిపోయింది ఎప్పుడు? జూన్ తొమ్మిదో తారీఖు. అయినా కూడా దీని మొత్తాన్ని కూటమి ప్రభుత్వం మీద రుద్దుతూ ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారంటే రెడ్ బుక్ వల్ల, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల ఒత్తిడి వల్ల, పోలీసుల ఒత్తిడి వల్ల ఈయన ఆత్మహత్య చేసుకుంటున్నాడని ఈయన స్వగ్రామాన్ని రేపు సందర్శించి ఈయనకు ఒక విగ్రహాన్ని ఆవిష్కరించి రాబోతున్నాడంట. ఇక్కడ చూడండి, ఈయన మరణాలకు గల కారణాలు ఏమని సోషల్ మీడియాలో ఏం వైరల్ అవుతా ఉందంటే, ఇది చూడండి, రెంటపాలెలో వైసీపీ నాయకుడి ఆత్మహత్యతో ఉద్రిక్తత. ఇది ఎప్పటి న్యూసు? June ninth news. దీని కింద కామెంట్లు చూస్తే ముప్పై కోట్లు బెట్టింగ్ డబ్బులు ఇవ్వలేక ఆ పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలుస్తారు, వైఎస్ఆర్సీపీ మళ్ళీ అధికారంలోకి వస్తుందని ఊదరగొట్టి వైజాగ్లో ప్రమాణ స్వీకారం జరగబోతుంది. అదేవిధంగా బస్సులు బుక్ చేసుకోండి, ట్రైన్లు బుక్ చేసుకోండి, హెలికాప్టర్లో రండి, ఏరోప్లేన్లో రండి అని చెప్పి ఊదరగొట్టి ఇలాంటి వాళ్ళు బెట్టింగ్కు పాల్పడి డబ్బులు పోగొట్టుకోవడానికి ప్రధాన కారణము జగన్మోహన్ రెడ్డి గారు మరియు వైఎస్ఆర్సీపీ నాయకులే. ఈ నాగమల్లేశ్వరరావు అనే ఆయన ముప్పై కోట్ల రూపాయల దాకా బెట్టింగ్కు పాల్పడి ఓడిపోయాడు. ఓడిపోతే ఓడిపోయానని ఒప్పుకొని నేను మీ డబ్బులు కడతాను, లేదంటే నా ఆస్తులు రాసిస్తానని చెప్పి ఎవరితో అయితే బెట్టింగ్కు పాల్పడ్డాడో వాళ్లకు చెబితే, కానీ ఇంట్లో వాళ్ళు ఆస్తులు ఇవ్వడానికి నిరాకరించడంతో అవమానాన్ని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు. కానీ ఇప్పుడు వచ్చి వైఎస్ఆర్సీపీ నాయకులు ఇది రెడ్ బుక్ రాజ్యాంగము, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాడని చెప్పి ఒక సంవత్సరం తర్వాత సడన్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద, వైఎస్ఆర్సీపీ నాయకుల మీద ప్రేమ పుట్టుకొచ్చేసింది. ఆయన చనిపోయి సంవత్సరం అవుతా ఉంటే సంవత్సరం తర్వాత ఇప్పుడు పరామర్శించడం ఏమిటి? ఇన్ని రోజులు ఏం చేస్తా అన్నాడు? సరే, అది ఆయన వ్యక్తిగత విషయము, మనం ప్రశ్నించకూడదు. ఇప్పుడు వచ్చి ఈయన వరుసగా మనం చూస్తూ ఉంటే మొన్న పొదిలికెళ్ళాడు, ఆ పొగాకు రైతులను పరామర్శిస్తానని చెప్పి వెళ్ళి రైతులను పరామర్శించేటప్పుడు నువ్వు జన సమీకరణ ఎందుకు చేశావు, బల ప్రదర్శన ఎందుకు చేశావు, మహిళల మీద ఎందుకు దాడి చేపించావు, పోలీసుల మీద ఎందుకు దాడి చేపించావు? సరే, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయని పోలీసులు ఆయనకు అనుమతి నిరాకరిస్తే రేపటి Guntur పర్యటన, sattenapalli పర్యటన ఏదైతే ఉందో దానికి రిస్ట్రిక్షన్స్ పెడితే దాని మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు చూడండి, ఇది వైఎస్ఆర్సీపీ అఫీషియల్ ట్విట్టర్ వేదికగా వాళ్ళు పోస్ట్ చేశారు. ఈ నెల పద్దెనిమిదిన sattenapalli మండలం రెంటపాళ్లకు మాజీ సీఎం జగన్ రెంటపాళ్లలో దివంగత గ్రామ ఉప సర్పంచ్ కొర్లకుంట నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించి ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించున్న మాజీ సీఎం. మంచిది. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక పోలీసుల వేధింపులతో ఆత్మహత్య చేసుకున్న కొర్లకుంట నాగమల్లేశ్వరరావు అంటున్నారు. ఆయన చనిపోయింది జూన్ తొమ్మిదో తారీఖు, ఆయన ఆత్మహత్యకు పాల్పడింది జూన్ ఐదో తారీఖు, రిజల్ట్స్ వచ్చింది నాలుగో తారీఖు, ChandrababuNaidu గారు ప్రమాణ స్వీకారం చేసింది, కూటమి ప్రభుత్వము అధికారంలోకి వచ్చింది జూన్ పన్నెండో తారీఖు. అంటే ఆయన బెట్టింగ్ పాల్పడినప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే, ఆయన బెట్టింగ్ ఓడిపోయినప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే, ఆయన ఆత్మహత్యకు ప్రయత్నించినప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే, ఆయన ఆత్మహత్య చేసుకొని హాస్పిటల్లో మరణించినప్పుడు కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయినప్పుడు ఇక్కడ అప్పుడు కూటమి ప్రభుత్వం ఎక్కడ ఏర్పడింది? ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉండింది జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఇలాంటి నీచమైన రాజకీయాలు, శవ రాజకీయాలు చేస్తున్నారు.
శవ రాజకీయాలు కూడా కాదు. రేపు పొద్దున కూడా చూడండి, బల ప్రదర్శన చేస్తారు, జనాలు సమీకరిస్తారు, దాడులు చేస్తారు, మళ్ళీ కూటమి ప్రభుత్వం మీద బురద జల్లుతారు. ఇదే స్టంట్ అన్నమాట. ఇది పాత చింతకాయ పచ్చడి స్టంటు, ఇది వర్కౌట్ కాదు. మొన్న పొదిలిలో జరిగినటువంటి దాడులలో దాదాపు ఇరవై నాలుగు మంది అరెస్ట్ అయ్యారు. రేపు కూడా ఇంకొక ఇరవై ఐదు మందిని అరెస్ట్ చేసి దగ్గరుండి రేపు కూడా గొడవలు సృష్టించేసి వెళ్తాడు. అంతకు మించి చేసేదేమీ లేదు. గంజాయి బ్యాచ్ని కలుస్తాడు, అదేవిధంగా రౌడీ షీటర్లను కలుస్తాడు, భూ కబ్జా చేసిన వాళ్ళని కలుస్తాడు, రేషన్ బియ్యం కొట్టేసిన వాళ్ళని కలుస్తాడు, సెటిల్మెంట్లు చేసే వాళ్ళని కలుస్తాడు. వీళ్ళందరినీ జైళ్ళల్లో కలిసి ఓదార్చి నేనున్నాను, మీకందరికీ భరోసాగా నేనుంటాను, లీగల్ సపోర్ట్ నేను ఇస్తాను, మీరు రెచ్చిపోండి అని చెప్పి భరోసా ఇచ్చైతే వస్తున్నాడు. ఇదైతే మంచి సాంప్రదాయం కాదు. ఆయన చెప్పినా కూడా ఆయన వినడు కాబట్టి రేపు వెళ్తాడంట. మరి ఏం జరుగుతుందో చూద్దాం మరి. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.